హాయ్ అండి, ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కరివేపాకు రైస్. ఇది మనం లంచ్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈజీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది మీరు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసేసుకొని దాంట్లోనికి ఆయిల్ వేసేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ వేసుకొని ఒక కప్పు వరకు కరివేపాకు తురిమేసుకొని వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని కరివేపాకు మొత్తం ఫ్రైగా బాగా వేగేంత వరకు వేయించేసేసుకోవాలన్నమాట. వేసుకొని దాంట్లోనికి ఒక పావు కప్పు వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఎండుమిర్చిని తీసుకొని అవి కూడా ఎర్రగా వేగేంత వరకు వేయించేసేసుకొని రెండు కలిపి మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు ఉంటుంది కదండి, ఆ పుట్నాల పప్పు వేసేసి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసి మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. నాకైతే ఒక స్పూన్ సరిపోతుందండి, ఎందుకంటే నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి. ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసేసుకోవాలి. పొడిగా మెత్తగైన పొడిగా వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దాంట్లోని కొద్దిగా తాలింపు గింజలు, ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు శనగిత్తనాలు వేసేసుకొని ఒక 5-6 జీడిపప్పులు వేసుకొని ఒక 2 పచ్చిమిర్చిని తుంచుకొని వేసేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించేసేసుకోవాలి. ఆ మిశ్రమం మొత్తం కూడా బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించేసేసుకోవాలన్నమాట. బాగా ఎర్రగా చూసారు కదా, ఆ విధంగా వేగేంత వరకు వేయించేసేసుకొని మనం ముందుగా పక్కన పెట్టేసేసుకున్న రైస్, ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదండి, అప్పుడే వండుకున్న రైస్ అయితే కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఫ్యాన్ కింద పెడితే మనకు అన్నం మెత్తగా రాకుండా ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతుందండి. ఇప్పుడు రైస్ మొత్తాన్ని వేసేసి బాగా కలిదిప్పేసేయాలి. ఇప్పుడు పుట్నాల పప్పు ఉంటుంది కదండి, మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసుకున్నది, ఆ మిక్సీ వేసుకున్న పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు రుచికి సరిపడా పొడినిలాగా వేసేసుకొని కలిదిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేసుకోండి అనమాట. బాగా కలిదిప్పేసేసి చూసారు కదా, అడుగు నుంచి బాగా కలిదిప్పేసేయాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా మనం కొద్దిగా పుట్నాల పప్పులో వేసాం కదండి, దానికి కొద్దిగా తగ్గించుకొని వేసేసుకోండి. పుట్నాల పప్పులో వేసాం కాబట్టి కొద్దిగా తగ్గించుకొని వేసుకుంటే మనకి టేస్ట్ అనేది సరిపోతుంది అనమాట. కొద్దిగా తగ్గించి వేసేసుకొని బాగా అడుగు నుంచి కలిదిప్పేసేసి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి లంచ్లోకైనా సరే, పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా సరే, పెద్దవాళ్ళకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేముందండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం. ఆనియన్తో కానీ నిమ్మకాయతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరే చేసుకొని ఒకసారి టేస్ట్ చాలా బాగుందని మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారనమాట. ఒక్కసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ అండ్ ఫాలో. బాయ్ అండి అందరికీ, ఉంటాను.